హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. లాస్ట్ వీడియోలో మా జర్నీ వీడియో అయితే చూశారు కదా, అక్కడ నుంచి కంటిన్యూషన్ అండి. ఇక్కడ మేమైతే టిఫిన్ చేసేసి పిల్లలకి పెట్టి ఇచ్చేసి ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే గుణదల చర్చి, మేరీమాత చర్చి ఇక్కడ ఎంట్రన్స్ అండి. ఇక్కడైతే చూడండి పక్కన ఇసుక అయితే ఉంది కదా, ఇందులో అయితే మోకాళ్ళు వేసి అక్కడ వరకు అయితే వెళ్తారండి మొక్కుకున్న వాళ్ళు. ఇక్కడైతే ఇంకా అంతా గ్రీనరీగా ఉంటుంది, అంతా పచ్చదనం, మంచి మంచి మొక్కలు, బాగుంటుంది అసలు. చుట్టూ అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా మా సార్ అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ ఫొటోస్ తీస్తా అని అన్నారు. ఇలా చూపిస్తున్నా, నాకు తమ్ముళ్ళ కోసం ఫోటో తీయండి. మా సారేమో ఏకంగా వీడియోనే తీశారండి. ఇంకా పిల్లలు అయితే చూడండి ఎంత స్పీడ్ స్పీడ్గా ఎంత అసలు ఎట్లా అంటే పిల్లలు ఎంత ఎంజాయ్ చేశారంటే అసలు మామూలుగా కాదండి, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఎప్పుడైనా సరే మనకున్న దాంట్లోనే పిల్లల్ని సంతోషంగా ఎలా ఏం చేస్తే సంతోషంగా ఉంటారు. పెద్ద పెద్ద లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ట్రిప్సే తీసుకెళ్ళాల్సిన అవసరం లేదండి. మనకున్న దాంట్లో ఒక్కరోజు ఇలా పిల్లల కోసం టైం స్పెండ్ చేస్తే పిల్లల్ని ఇలా తీసుకువెళ్తే చాలు, వాళ్ళు చేయాలంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి అసలు పిల్లలైతే అసలు మామూలుగా అయితే మామూలు ఎంజాయ్ చేయలేదు. చూపిస్తున్నా పైన అయితే కనిపిస్తుంది కదా, అక్కడైతే మేరీమాత ఉంటారు. అక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి, అక్కడ సిలువ అయితే ఉంటుందండి. అసలు ఆ కొండ ఎక్కితే ఉంటుందండి అసలు మాట. నేను షార్ట్స్లో చెప్పాను కదా, ఒక షార్ట్ అయితే పెట్టాను, ఇంకా అర్థం చేసుకుని ఎట్లుంటుందంటే ఇట్లా పైకి ఎక్కడ బస్ చాలు. ఒకటి నిజం చెప్తున్నా, ఎక్కేటప్పుడు ఎవరికైనా పెయిన్ వస్తుంది, కానీ ఎక్కిన తర్వాత అసలు నిజంగా మనం ఎక్కామా అసలు ఏమీ లేదు, అసలు నార్మల్గా ఉంటుందండి బాడీ. ఎక్కేటప్పుడేమో పెయిన్స్ వస్తాయి, కానీ ఎక్కిన తర్వాత అసలు ఏం, తర్వాత దిగిన తర్వాత పెయిన్స్ అసలు ఏముండదు. జస్ట్ ఎక్కేటప్పుడు పెయిన్ చాలా వస్తుంది అంతే. ఏంటంటే అంతా దేవుని చిత్తం, అంతా దేవుడు కదా. అసలు ఎటువంటి పెయిన్స్ కానీ ఏమీ అసలు ఉండవు, అసలు రానివ్వడు యేసయ్య. చూడండి పిల్లలైతే చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. మా చింతల్లి చూడండి, మా చింతల్లి పింక్ వేసింది, ఎలా ఉంది కామెంట్ చేయండి. చాలా ముద్దుగా అయితే ముద్దు వస్తుంది కదా. చూడండి ఇక్కడ యేసయ్య.
పిల్లలైతే మామూలుగా అంటే మామూలుగా ఎంజాయ్ చేయలేదు నేను చెప్తున్నా. వెళ్తూ ఉన్నా, చూపిస్తున్నా, మొత్తం చూపిస్తున్నా. మేము అక్కడి నుంచి దారి పొడుగుతా నేను నడిచిందంతా మీకు అందరికీ చూపిద్దాము అనేసి చూపిస్తున్నా. గుణదలలో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలైతే వెళ్ళగానే ఇక్కడ కొట్లు అయితే ఉంటాయి కదా, బొమ్మల కొట్లు, ఇక అవి చూసి ఇక స్టార్ట్ చేశారండి. ఇక బొమ్మలు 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 స్టార్ట్ చేశారు. కానీ ఎట్లా పెడితే అట్లా అవన్నీ ఏమీ కొనివ్వలేదు మేము. వాళ్ళకి ఏవైతే యూజ్ అయితే అలానే ఖర్చు పెట్టాము, కానీ ఎక్స్ట్రాగా ఏమీ ఖర్చు పెట్టలేదు. ఇంక ఇక్కడ వెళ్ళగానే ఫస్ట్ చర్చ్ అయితే ఉంది కింద. ఇంకా అందులోకి అయితే వెళ్ళి మేమైతే ప్రేయర్ చేసుకున్నాము. ఫస్ట్ ప్రేయర్ చేసుకున్న తర్వాత ఇక కొండ ఎక్కడం స్టార్ట్ చేసాం. ఫ్రెష్ అప్ స్నానాలు అవన్నీ పైన అండి, మిడిల్లో ఉంటుంది. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇంక ఇక్కడైతే వెళ్ళి ఇంకా ప్రేయర్ అయితే చేసుకొని ఇంకా వెళ్దామనేసి ప్రేయర్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అయితే అండి లోపల గోల్డ్తో ఉంది అద్దాల్లో. అయితే లోపలికి వీడియో ఎలో లేదన్నారు అని మా సార్ ఇక్కడ నుంచొని తీస్తున్నారు అనమాట. నేనేమో నుంచొని చూస్తున్నాను అనమాట. మా సార్ రావట్లేదేంటి, రావేంటి రావేంటి అని నేను అంటున్నా. కానీ మా సార్ అక్కడేమో ఉండి వీడియో అయితే తీస్తున్నారు, అనమాట. లోపలికైతే ఫోన్ ఎలో వీడియో ఎలో లేదు అన్నారంట. అందుకనేసి ఇంకా బయట ఉండి అయితే వీడియో అయితే తీస్తున్నారు. ఆ విషయం నాకు తెలియక రమ్మని నేను పిలుస్తున్నాను అనమాట. ఓకే, ఇలా అయితే ఇంకా ప్రేయర్ చేసుకొని ఇక కొండ అయితే ఇంకా ఎక్కడం స్టార్ట్ అయ్యామండి. చూడండి మామూలుగా ఉండదు. నేనైతే పార్ట్ 1 పార్ట్ 2గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైనా వీడియో లెంత్ అయిపోతుంది, అందుకనే కొండ ఎక్కి స్నానం చేసే వరకు హాఫ్ అని ఒక పార్ట్ కొండ ఎక్కి నెక్స్ట్ వన్ ఇంకొక పార్ట్గా నేను డివైడ్ చేసి మీకైతే చూపిద్దామని చూపిస్తున్నా.
కింద పెట్టాలి కదా బ్యాగులు.
ఇంక ఇలా ఎక్కడైతే స్టార్టింగ్ అండి ఇట్లయితే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అనమాట.
ఒకటే తీసుకుని వెళ్దాం అన్నాం బ్యాగు.
ఇంకా మా జర్నీ ఎట్లుంటుందంటే మామూలు కామెడీ కాదనమాట, ఫుల్ ఫుల్గా ఉంటుంది కామెడీ.
ఇడిచిన బట్టలు అన్ని కింద పెట్టాను. ఇడిచిన బట్టలు అన్నీ మళ్ళీ మోసుకొని పోతావా?
చూసేయండి ఫ్రెండ్స్.
ఎందుకన్నా బరే చేస్తున్నా, కౌంటర్లో ఉంటాయి అక్కడ.
జ్యోతి నాకు చిన్న గోదట్లో పెట్టుకుంటా, ఆడ పెట్టుకుంటా.
ఏయ్, చిన్నగా ఎక్కండి.
మళ్ళీ కిందకు వస్తున్నా సరదానా పా పది పండు. ఓ మొయ్యలేవు, ఓ ఇటు వెయిట్ ఉందిరా. నువ్వు మొయ్యలేవు, నాడు మొయ్యలేవు, వెయిట్ ఉంది.
పా.
బిట్టు లక్కీ పండు రకాలు.
చిన్నమ్మ చిన్నగెళ్ళు. ఫస్ట్ మన గోల్ అక్కడ దాకా.
చాలా హైట్ ఉంటుందండి ఇది, ఇట్లా కొండలాగా ఉంటుంది, కొండ హైట్గా రాళ్ళతో చూపిస్తుంది.
కొండలో ఆంటీ నడుస్తుందండి.
ఒక 1 అవర్ అయితే ఉంటుంది కంటిన్యూస్గా ఇట్లా. ఒక 1 అవర్ అయితే పడుతుందండి కంటిన్యూస్గా. పడుతుందా 1 అవర్?
మాటలు
మాటలు రావట్లేదు ఫ్రెండ్స్, మాటలు అయితే రావట్లేదు. మా గోల్ రీచ్ అవ్వాలంటే 1 అవర్ పడుతుంది, కానీ మాకైతే 2 అవర్స్ పడుతుంది ఇప్పుడు. తిన్న టిఫిన్ అయితే ఇందాక అరిగిపోయింది, కింద అరిగిపోయింది.
నన్ను బిట్టువాడు.
ఎంత దూరం వచ్చామో వెనక తిరిగి చూసుకుంటే గుండెలు పగిలిపోతున్నాయి. ఇంకా ఉంది కింద ఎక్కడో. వెళ్ళాకైతే చూపిస్తా మేము ఎక్కడ స్టార్ట్ అయ్యామో, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చామో.
బిట్టు లక్కీ ఇక అక్కడ ఆగండి, ఇటు రాపోయారా?
ఎట్లుంది నీ ఫీలింగ్?
హ్యాపీ.
హ్యాపీగా ఉందా? ఎక్కుతున్నావు, ఎట్లుంది నాకు? ఎంజాయ్గా ఉందా? చింతాలు ఇటు మనం వెళ్ళేది, స్నానాలు చేసేది ఇటు వెళ్ళి స్నానాలు చేసి అక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి శిలువ దగ్గరికి. గుండ్లు చేస్తున్నారు, తల నీరాలు తీస్తున్నారు అక్కడ. ఇక్కడ తలనీరాలు తీసుకున్న తర్వాత ఇక్కడ పైకి వచ్చి స్నానాలు అయితే చేశారు. పిల్లలు అయితే చేయించాను, పిల్లలకి చేశారు. ఇక పాపనైతే రెడీ చేస్తున్నా. పాప రెడీ చేసిన తర్వాత ఇంక నేనైతే స్నానానికి అయితే వెళ్ళి ఇక మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. మా గోల్ అయితే 2 అవర్స్ అయితే పడుతుంది. పైన చూపిస్తే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చూడండి, పాపకైతే రెడీ చేస్తున్నా. పిల్లలు నలుగురు స్నానాలు చేశారు. ఇంకా మా సారను ఇంకా మా ఆడబిడ్డ ఇంకా స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. నేనైతే వీళ్ళ దగ్గర ఉన్నా. వాళ్ళు వచ్చిన తర్వాత నేనైతే వెళ్ళి స్నానం చేస్తాను.
తొంగి చూస్తుంది,
ఏమైంది?
తొంగి చూస్తుంది. అయిపోయింది, అయిపోయిందిరా.